ఎండు చేయగానే మీ ఆన్సర్ రావాలి సమంత గారికి ఇష్టమైన ఫుడ్ అన్నం సో ఇప్పుడు నేను రావట్లేదు ఇప్పుడు ఇంత ఓకే సమంత గారికి ఇష్టమైన అంటే ప్లీజ్ ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడతారు ట్రావెల్ చేయడానికి సమంత గారికి ఇష్టమైన సమంత గారికి ఇష్టమైన నేను అడగట్లేదు ఇంకా అసలు ఇలాంటి ఆన్సర్స్ ఎలా వస్తాయో వంశీ గారు మీకు నిజాలండి నిజాలు ఎప్పుడు వచ్చేస్తాయి నిజాలు ఎప్పుడు అట్లా వస్తుంటాయి పాట రూపంలో మాటల రూపంలో ఓకే సమంత గారికి సమంత గారు చేసిన సినిమాలో బాగా ఇష్టమైన సినిమా శుభం ప్రొడ్యూస్ చేసిన దాంట్లో కదా ఏసార్ అండి ఆవిడ ట్రైలర్ చూసారా మీరు ట్రైలర్ చూడకుండా యాంకరింగ్ చేస్తున్నారా పంచ పలక్నామాకే పంచా అన్నట్టుందన్నమాట ఇక్కడైతే సమంత గారికి వైజాగ్ లో ఇష్టమైన ప్లేస్ నో హోటల్ ఆర్కే బీచ్ ఇదే మీరు అన్నిటికీ ఒప్పుకుంటే నేను ఏం చేయాలి మీరు నవ్వితే ఒప్పేసుకున్నట్టు అనుకుంటున్నారు వంశీ అక్కడ నేను ఇంకా ఏమి చెయ్యాలని అనుకోవట్లేదు ఓకే సమంత గారికి వంశీలో ఏమిష్టం గొంతు క్రేజ్ అసలు వంశీ థ్యాంక్ యూ సో మచ్ వంశీ ఇంతకంటే మా దగ్గర ప్రశ్నలు లేవు మీ దగ్గర ఆన్సర్లు మాత్రం చాలా ఉన్నాయని తెలుసు ఈసారి ముందుగా మీరు ఆన్సర్లు పంపించండి మేము ప్రశ్నలు తెలుసుకుంటాం అడగరా సమంత గారి కోసం మేము గా స్టేజ్ మీద ప్లాన్ చేశాం గా ఓకే సో యా ఎందుకు మీకేమన్నా అడగాలంటే అడగండి పర్లేదు అడిగి క్వశ్చన్స్ అడగండి పర్లేదు అడిగింది క్వశ్చన్స్ అడిగే ఓకే అయితే ఇప్పుడు ఒక పని చేద్దాం మీరు అందరూ ఆరుగురు ఒకసారి వేదిక మీదకి వస్తే అక్కడ మాట్లాడుకుందాం రండి వంశీ కూడానా వంశీ వంశీ ఒక పని చేయండి వంశీ మీరు నేను స్టేజ్ మీదే ఉందండి రండి యా ప్లీజ్ ఎస్ కో యాంకర్